Sir, rolling sir.
Hello doctor.
Hi.
Doctor, senior citizens అంటే అబోవ్ 60 ఉన్న వాళ్ళు వాళ్ళ బోన్ హెల్తీగా ఉండడానికి కానీ, వాళ్ళ జాయింట్ పెయిన్స్ రాకుండా ఉండడానికి వాళ్ళు ఎటువంటి కేర్స్ తీసుకోవాలి, వాళ్ళు ఏం చేయాలి, ఎటువంటి ఫుడ్స్ తీసుకుంటే వాళ్ళ బోన్ స్ట్రెంగ్త్గా ఉంటుంది?
ఓల్డ్ ఏజ్లో బోన్ స్ట్రెంగ్త్, బోన్ న్యూట్రిషన్ గురించి మనం చర్చించుకోవాలంటే there are lot of diseases because of, అంటే ఓల్డ్ ఏజ్ వలన వాళ్ళకు వచ్చే సమస్యలు ఎక్కువగా vitamin depletion, protein, carbohydrate, fat depletion, generalized weakness, muscle loss, మజిల్తో పాటు బోన్ యొక్క స్ట్రెంగ్త్ తగ్గడం, బోన్స్లలో మినరల్స్ తగ్గడం. బోన్లో మినరల్స్ మెయిన్గా విటమిన్ డి, కాల్షియం అంటూ మనకు మోస్ట్ స్ట్రెంథనింగ్ ఫ్యాక్టర్స్ ఏవైతే ఉంటాయో అవి తగ్గిపోవటం, తద్వారా వాళ్ళకు ఆస్టియోపొరోసిస్ అనే డిసీజ్, అది హార్మోనల్ ఇంబ్యాలెన్స్ వలన కానీ hormonal changes at the age of 45-50 ఆడవాళ్ళల్లో ఎక్కువగా ఈ పీరియడ్స్ స్టాప్ అవటం వలన అది మినోపాజ్ అంటాము. మినోపాజ్ వలన హార్మోనల్ ఇంబ్యాలెన్స్ వచ్చేసి వాళ్ళల్లో బోన్ డిప్లీషన్, అంటే బోన్లో ఉండే విటమిన్ డి, కాల్షియం తగ్గిపోవడం. మోస్ట్లీ మన ఇండియన్ సినారియోలో ఆడవాళ్ళు ఎక్కువగా హెడ్ టు టో వరకు క్లోత్స్ కవర్ చేసుకుని ఉంటారు, స్పెషల్లీ బుర్ఖాస్. వీళ్ళల్లో సన్ ఎక్స్పోజర్ లేకపోవటం వలన, సన్ ఎక్స్రే అబ్జార్ప్షన్ వలన విటమిన్ డి, కాల్షియం అబ్జార్ప్షన్ తక్కువ ఉండటం వలన కూడా మనకు ఆస్టియోపీనియా are osteoporosis అనే డిసీజ్ ఏర్పడినప్పుడు వాళ్ళకు at the age of 45-50లో ఎన్నో ఫ్రాక్చర్స్, ట్రివియల్ ఇంజరీ, వాళ్ళు చైర్లో కూర్చొని కింద పడటం వల్ల కూడా మేజర్ హిప్ ఫ్రాక్చర్స్ అవడము, లేకపోతే ఇతరత్ర బోన్ ఫ్రాక్చర్స్ అవడము, నడుములో వెన్నుపూసలో కూడా ఎముకలు ఫ్రాక్చర్స్ అవడం, ఇలాంటివి మనం చూస్తుంటాం. సో ఇలాంటి సమస్యల్ని మనం పరిగణలోకి తీసుకొని వారి యొక్క న్యూట్రిషన్ను అసెస్ చేయడం, వారి యొక్క జనరల్ ఫిట్నెస్ని, అంతేకాకుండా వారి యొక్క లివర్ మెటబాలిక్ యాక్టివిటీస్, వారు తీసుకునే న్యూట్రిషన్ కూడా చాలా ఇంపార్టెంట్గా భావించడం జరుగుతుంది. సో ముఖ్యంగా మనం వీళ్ళలో కాల్షియం సఫిషియెంట్గా లేకపోవడం, గట్లో అబ్జార్ప్షన్, అంటే మనం తీసుకునే ఆహారంలో కూడా చాలా తక్కువ పర్సంటేజ్ ఆఫ్ కాల్షియం కానీ మినరల్స్ కానీ విటమిన్స్ కానీ అబ్జార్బ్స్ అవుతాయి. సో వాటిని మైండ్లో పెట్టుకొని ప్రిఫరెన్షియల్ ఫుడ్ అనేది కూడా సెలెక్టివ్గా తీసుకోవాల్సిన అవసరం ఉంది. కాల్షియం అంటే ఎక్కువగా మనకు మిల్క్ ప్రొడక్ట్స్లో కానీ లేకపోతే green vegetables, green salads, dry fruits, వీటిలో స్పెసిఫిక్గా కంటెంట్ ఎక్కువ ఉంటుంది. మనం రొటీన్గా తీసుకునే ఫుడ్లో కాల్షియం అబ్జార్ప్షన్ అనేది చాలా తక్కువగా ఉంటుంది. సో దీన్ని మనం మనసులో పెట్టుకొని సఫిషియంట్ ఎనర్జెటిక్ కాల్షియం లెవెల్స్ తీసుకోవాలి. రోజు కనీసం half an hour to 1 hour sun exposure ఉండాలి. తద్వారా ఎక్సర్సైజ్ చేయడము, మనము స్కెల్టన్ని ప్రాపర్గా ఒక న్యూట్రల్ పొజిషన్లో మెయింటైన్ చేయాలంటే మనం జీవితాంతం వీలైనంత వరకు వంగి కూర్చోకుండా స్ట్రైట్గా కూర్చోవడం, తద్వారా బోన్ యొక్క మార్ఫలాజికల్ స్ట్రక్చర్ని మెయింటైన్ చేస్తుంది. మనకు యూజువల్గా at the age of 40-45లో ఎప్పుడైతే విటమిన్ డి, కాల్షియం డిప్లీషన్ ఉంటుందో, మైక్రో ఫ్రాక్చర్స్ మీకు తెలియకుండానే మీరు ఒక వెహికల్స్ మీద ట్రావెల్ చేసినప్పుడు ఎత్తేయటం వలన మైక్రో ఫ్రాక్చర్స్ అనేది మన వెన్నుపూసలో జరుగుతుంటాయి. వాటిని మేము wedge compression fracture of the vertebral column అంటాం. సో ఎప్పుడైతే ఈ వెర్టిబ్రల్ బాడీ మైక్రో ఫ్రాక్చర్స్ అవుతాయో తద్వారా వెన్నుపూస మీద లోడ్ పడే ఆస్కారం ఉండి సమస్యలు ఏర్పడతాయి. అంతేకాకుండా ఎర్లీ ఏజ్లో గూన రావడం, అంటే మొత్తం ముసలి వాళ్ళు వంగిపోవడం అనేది జరుగుతుంది. అది మెయిన్గా osteoporosis, osteopenia, vitamin D, calcium, minerals తక్కువ ఉండటం వలన బాడీ యొక్క బోన్స్ ఫ్రెజైల్ అవుతాయి, అంటే మెత్తబడతాయి. మెత్తబడటం వల్ల మన అలవాట్లు, మనం కూర్చునే అలవాట్లు, మనం ట్రావెల్ చేసే పద్ధతులలో కూడా గూన లాగా మనకు at the age of 65, 70, 80 లోపల గూన రావడం, తద్వారా గూన వచ్చినప్పుడు బాడీలో ఉండే ఆర్గన్స్ మీదుగా కూడా ప్రెషర్ పడి ఆర్గన్ సమస్యలు కూడా వచ్చే ఆస్కారం ఉంటుంది. సో విటమిన్ డి, హార్మోన్స్ అనేది బ్యాలెన్స్ ఉండాలి. థైరాయిడ్, పారాథైరాయిడ్ హార్మోన్స్ ఎలా ఉన్నాయి? ఆడవాళ్ళలో ఎక్కువ మంది థైరాయిడ్ ప్రాబ్లమ్స్తో సఫర్ అవుతుంటారు. అలాగే పారాథైరాయిడ్ ఎఫెక్ట్ అయ్యే ఆస్కారం ఉంటుంది. వాటి హార్మోనల్ బ్యాలెన్స్ చేసుకోవడము, సన్ ఎక్స్పోజర్తో విటమిన్ డి అనేది కూడా బ్యాలెన్స్డ్గా తీసుకోవడము చేస్తూ ఉండాలి. అంతేకాకుండా స్ట్రాంగ్ బోన్ ఉండాలంటే రెగ్యులర్గా బాడీకి సంబంధించిన ఎక్సర్సైజెస్, ముసలి వాళ్ళల్లో ఎక్సర్సైజెస్ కనీసం రోజుకు 15 నుంచి 20 నిమిషాలు రొటీన్ ఎక్సర్సైజెస్, నడక కానీ, లేకపోతే ఫ్లోర్ ఎక్సర్సైజెస్ కానీ, లేకపోతే సైక్లింగ్ కానీ, స్విమ్మింగ్ కానీ, ఏది పాసిబిలిటీ అయితే ఆ ఎక్సర్సైజ్ చేయటం వలన, ఎక్సర్సైజ్ మేక్స్ మజిల్స్ పవర్ఫుల్. ఎప్పుడైతే మజిల్స్ పవర్ఫుల్ ఉంటాయో రక్తనాళాలు, బోన్స్ సప్లై చేసే రక్తనాళాలు మజిల్స్ మధ్యలో ప్రయాణిస్తూ ఉంటాయి. ఆ మజిల్ యాక్టివిటీ వలన బ్లడ్ సర్క్యులేషన్ బోన్కి ఇంప్రూవ్ అయ్యి బోన్ స్ట్రెంగ్త్ని కూడా మెయింటైన్ చేస్తుంది. సో పర్టికులర్గా ఈ మజిల్ పవర్ఫుల్ ఉన్నప్పుడు బోన్ కూడా యాక్టివిటీ పవర్ఫుల్గా ఉంటుంది. మజిల్ వీక్ ఉంటే బోన్ యాక్టివిటీ కూడా తగ్గిపోతుంది. తద్వారా కూడా వాటికి సంబంధించిన స్ట్రెంగ్త్ కూడా తగ్గిపోతుంది. సో టెండాన్స్, బోన్స్ స్ట్రాంగ్ ఉండాలి, రక్త ప్రసారం బోన్కి సఫిషియెంట్గా ఉండాలి, బోన్ ఫిజియోలాజికల్ యాక్టివిటీ నార్మల్గా ఉండాలంటే రక్త ప్రసారాన్ని సప్లై చేసే రక్తనాళాలు ఫాస్ట్గా సఫిషియెంట్గా ఉండాలంటే మనం రోజు ఒక half an hour to 45 minutes అన్న కనీసం ఎక్సర్సైజ్ చేయాలి, ఫిజికల్ ఎక్సర్సైజ్ చేయాలి. అది సింపుల్ ఎక్సర్సైజ్ అయినా పర్లేదు, even young people strong exercises కూడా చేయొచ్చు. సో ఓల్డ్ ఏజ్లో ఇంకా మనకు ఈ ఫ్రెజైల్ ఫ్రాక్చర్సే కాకుండా కొన్ని డిజీజెస్ వస్తాయి. Bone suppose BP, sugar uncontrolled ఉన్నప్పుడు, డయాబెటీస్ అన్కంట్రోల్డ్ ఉన్నప్పుడు బోన్కి ఏదైనా బ్యాక్టీరియా, వైరస్ లేకపోతే ఏదైనా ఫంగల్ ఇన్ఫెక్షన్ వచ్చినప్పుడు అది విపరీతంగా వ్యాప్తి చెంది బోన్ను డ్యామేజ్ చేసే ఆస్కారం ఉంటుంది. అంతేకాకుండా బోన్ యొక్క ఫ్రెజిలిటీ వలన మనకు ఈ క్యాన్సర్ లాంటి డిజీజెస్ కూడా ఎక్కువగా బోన్స్లో ఫామ్ అయిపోయి ఓల్డ్ ఏజ్లో ఆ యొక్క క్యాన్సర్ డిజీజెస్ కూడా, అంటే బోన్ ఎముకలలో గడ్డలలో గడ్డలు ఫామ్ అవడం, అది బినైన్ ట్యూమర్స్ అంటాము, అంటే నాన్ క్యాన్సరస్ ట్యూమర్స్ అంటాము, క్యాన్సరస్ ట్యూమర్స్ అంటాము. వాటి యొక్క క్యారెక్టర్ను బట్టి డిసైడ్ చేయడం జరుగుతుంది. హిస్టోపెథలాజికల్ ఎగ్జామినేషన్ వలన మనం అది క్యాన్సర్ జబ్బా కాదా అనేది చెప్పుకోవడం జరుగుతుంది. సో ఇలా వేరియబుల్ డిజీజెస్, వేరియబుల్ ప్రాబ్లమ్స్ మనం ఈ యొక్క ఓల్డ్ ఏజ్లో చూస్తాం. కాబట్టి వీటికి సంబంధించిన కీన్ అబ్జర్వేషన్ ఏంటంటే వారి యొక్క కంప్లైంట్సే కాదు, ఆన్ అండ్ ఆఫ్గా ఎక్స్రేలు, ఎంఆర్ఐ, సిటీస్ చేయడం, అంతేకాకుండా పెక్యులర్ ట్యూమర్ క్యారెక్టర్స్ని కానీ డిజీజ్ క్యారెక్టర్ని తెలుసుకోవడానికి బేసిక్ మాస్టర్ హెల్త్ చెకప్లు, రక్త పరీక్షలు అన్నీ చేస్తూ ఉంటే మనకు ఈ యొక్క డిజీజెస్ గురించి మనం చెప్పుకోవడానికి ఆస్కారం ఉంటుంది.
సో జాయింట్ పెయిన్స్ కానీ బోన్ హెల్తీగా ఉండడానికి కానీ ఏం చేయాలనేది చాలా క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేశారు doctor. Thank you so much.
Thank you. Next.
Bone fracture.